హలో అండి, నమస్తే. VL my home, welcome back to our channel. శంకు పూలు మల్టీపెటల్ ఈ 4 కలర్స్ అయితే ఇప్పుడు అందరికీ ఇస్తున్నాను. నా దగ్గర ఉన్నాయండి సీడ్స్ అందరికీ. ఇవి మాత్రం ఒక నెల తర్వాత నాకు సీడ్స్ అవుతాయండి. వీటివి పర్పుల్ కలరు, ఇంకా మిగతా కలర్స్ కూడా తెప్పించాను, పింకు, ఇంకా ఇది థాయిలాండ్ వెరైటీ అనమాట. పర్పుల్ కలర్స్లోనే థాయిలాండ్ వెరైటీ. ఇంకా ఇది ఒక కొత్త వెరైటీ అండి, వైలెట్. ఇవన్నీ విత్తనాలు ఒక నెల తర్వాత అయితే అందరికీ ఇస్తానండి. నేను చాలా చాలా తక్కువ ధరలో తెప్పిస్తున్నాను. ఇప్పుడు కావాలంటే కూడా నేను మీకోసం తెప్పించి ఇవ్వగలుగుతాను. 100 రూపీస్కి 5 సీడ్స్ ఇస్తున్నారండి. నేను తెప్పించుకున్నాను. ఒకవేళ మీకు కావాలంటే అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేవి అన్ని రకాలు బయట దొరుకుతున్నాయి. ఇవి ఎవరి దగ్గరైనా సరే మనము నమ్మకంగా ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకొని ఒకసారి మనం ఫ్లవర్స్ సీడ్స్ వేసుకున్న తర్వాత గ్రో చేసి కరెక్ట్గా అనిపిస్తేనే వాళ్ళ దగ్గర కొనాలండి. లేదంటే నర్సరీలో డైరెక్ట్గా కొనుక్కోవచ్చు. ఇప్పుడు విజయవాడ నర్సరీలో కూడా అన్ని ప్లాంట్స్ ఫ్లవర్స్తో సహా చూసి తీసుకోవచ్చు మనం. అన్నీ దొరుకుతున్నాయండి. 100 అంటే కలర్ని బట్టి, కొత్త వెరైటీ అయితే 250, 150 ఇలా ఉన్నాయన్నమాట. మా ఫ్రెండ్గా మధురలో ఉన్నారు, ఆవిడ తెప్పించారు ఇవన్నీ. కొన్ని రకాలు 150, కొన్ని రకాలు 100 అలా తెప్పించారనమాట. ఇంకా 200 కూడా తెప్పించారు. ఏషియంట్ డాట్ వైట్ మీద డాట్స్ వస్తాయి కదా పర్పుల్ కలర్, అవి కూడా 200 పెట్టి తెప్పించారు. ఇవైతే సీడ్స్ కొన్నారండి. ఇవి థాయిలాండ్ వెరైటీ, ఇందులో మామూలు కూడా ఉంటాయి. ఇవండి విషయాలు, శంకు పూలు వాటి రేట్లు మనం చూసి ఆలోచించి కొనుక్కోవటం బెటర్. బాయ్ అండి, thank you for watching.